కరెక్ట్ డెసిషనే తీసుకుంది అనుకున్నారు గానీ ఆహ్, కానీ లైఫ్ మనం ఊహించినట్టు ఉండదు కదా!
కరెక్ట్.
Up and downs.
హ్మ్.
ఆహ్, పెద్ద షాక్ తను ఎక్స్‌పైర్ అవ్వడం అనేది.
ఓకే. హ్మ్. ఎలా జరిగింది I mean?
ఆ! తను బ్రెయిన్ స్ట్రోక్. ఇద్దరం ప్రైవేట్ స్కూల్ టీచర్స్.
ఓకే.
తను కూడా టీచరే. జస్ట్ మాట్లాడుతూ మాట్లాడుతూనే ఫెయింట్ అయి పడిపోవడం, వామిటింగ్ చేసుకొని పడిపోవడం, కోమాలోకెళ్ళిపోవడం.
సడెన్ సడెన్‌గా ఒకటే రోజులో జరిగినాయా ఇవన్నీ?
యాహ్! వితిన్ మినిట్స్ కోమాలోకెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
సో, నేనప్పుడు సెకండ్ టైమ్ డెలివరీ అయ్యి మా పేరెంట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాననమాట.
ఓకే.
నాకు ఫస్ట్ తెలీదు. తర్వాత కోమాలో త్రీ డేస్ ఉన్నారు.
హ్మ్.
తర్వాత చనిపోయారు.
యాక్సెప్ట్ చేసారా? అంటే వెంట ఇప్పుడు మీరు పేరెంట్స్ దగ్గరికెళ్లారన్నారు కదా! ఇన్ ఇంటర్ తర్వాత ఇలా మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయి చేసుకున్నారు కదా! అంత ఈజీగా పేరెంట్స్ యాక్సెప్ట్ చెయ్యరు గదా!
యాక్సెప్ట్ చేసా. లేదండి. అక్కడ ఏంటంటే అందరికీ ఇష్టమే.
హ్మ్.
కొంచెం మా ఫాదర్ కొంచెం అబ్జెక్ట్ చేశారు.
ఓకే.
సో, అది కూడా ఏంటంటే మళ్ళీ పిలిచారు ఇంటికి వెంటనే రిలేటివ్స్ అందులో తెలిసిన వాళ్ళు. చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళు.
పైగా మీరంటే, మీరంటే ఎక్కువ ఇష్టం.
యాహ్!
<chuckles> తండ్రి ప్రేమ.
పిలిచి ఆ తర్వాత ఏం ప్రాబ్లమ్ లేదు. మేము మంచిగానే ఉన్నాం.
ఎప్పుడు ప్రాబ్లమ్ రాలేదు.
ఏం లేదు. ప్రాబ్లమ్ ఏం లేదు.
హ్మ్. శ్రీతేజ పుట్టేసిన తర్వాత?
ఆ! శ్రీతజాకి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అప్పుడు.
హ్మ్.
అండ్ చిన్న పాప పుట్టి వన్ మంత్.
వన్ మంత్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు
ఆ టైంలో తను ఇదవ్వడం జరిగింది. సో, అప్పుడు నేను మా ఫాదర్ వాళ్ళ దగ్గరే ఉన్నా టూ ఇయర్స్.